ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెదకాకాని పుణ్యక్షేత్రం కాకాని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం. విజయవాడ నుండి కూడా ఈ క్షేత్రానికి బస్సులు ఉన్నాయి. పెదకాకాని రైల్వే స్టేషన్ కూడా ఉంది. భక్తులు ప్రతి ఆదివారం ప్రభలు కట్టుకొని మొక్కులు చెల్లిస్తారు. ఇది ఒక ఆచారంగా కనిపిస్తుంది. భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి క్షేత్రం పురాతనమైన చారిత్రాత్మక నేపథ్యం ఉన్న స్వయంభువుగా వెలిసిన శ్రీ స్వామి మల్లేశ్వర స్వామివారు. ఆనాడు శంకరాచార్యుల చేత ప్రతిష్ఠింపబడి ఆ తరువాత కాలంలో శ్రీకృష్ణదేవరాయల చేత పునఃప్రతిష్ఠింపబడిన చారిత్రాత్మక ఆధారాల ద్వారా తెలుస్తుంది శ్రీ స్వామివారి గురించి. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఏడాది నవరాత్రులు, శివరాత్రులు నిత్య కైలాసమే ఈ క్షేత్ర మహత్యంగా చెప్తారు. ఇక్కడ సిద్ధయోగి తపస్సు చేత పరమేశ్వరుని కోసం యుగాల తరబడి చేసిన తపస్సు ఫలితమే ఈ స్వామి సన్నిధి. భక్తుల కోరిక మేరకు పరమశివుడు ఇక్కడ లింగరూపంలో స్వామిని దర్శనం చూడవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇక్కడ స్వామి దర్శనం ఇస్తున్నారు. స్వామివారిని దర్శిస్తే త్వరగా వివాహాలు జరుగుతాయని, పిల్లలు లేని దంపతులకు వెంటనే పిల్లలు కలుగుతారని ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ఆచారంగా తెలుస్తుంది. ప్రతి నెలలో పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ఉదయం ఇక్కడ అమ్మవారికి చండీ హోమం చేస్తారు. భక్తులు అభిషేక కార్యక్రమంలో పాల్గొంటారు. పొంగలి పొంగించడం ఒక నమ్మకంగా ఉంది ఇక్కడ. ఒక మండలం రోజులు రోజుకు 108 ప్రదక్షిణాలు చేస్తే నిష్టగా ఉన్నట్లయితే శ్రీ స్వామి వారికి కోరిన కోరికలు ప్రసాదిస్తారని, అదేవిధంగా సంతానం కూడా కలుగుతుందని భక్తుల విశేష నమ్మకంగా ఉంది. చిన్నపిల్లలకు చెవి పోగులు కుట్టించడం కూడా ఒక ఆచారంగా ఉంది. భక్తులు మొక్కులు చెల్లిస్తూ పుట్టు వెంట్రుకలు ఇస్తూ చెవి పోగులు కుట్టించటం ఒక ఆనవాయితీగా, ఒక విశ్వాసంగా, ఒక నమ్మకంగా చేస్తుంటారు భక్తులు.
భక్తులు నవగ్రహ మండపంలో ప్రదక్షిణాలు చేస్తూ పూజలు చేస్తారు. ఈ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి స్వామి కనిపిస్తున్నారు చూడండి. ఇక్కడ కాకాని ఈ శైవక్షేత్రంలో ఈ క్షేత్రం ఒకప్పుడు సిద్ధయోగుల వనంగా పేర్కొంటారు చరిత్రలో. భరద్వాజ మహర్షి ఇక్కడ యజ్ఞశాల నిర్మించారని చెబుతారు. పూర్వం ఒక కాకాసురుడనే రాక్షసుడు కాకి రూపంలో వచ్చి శాప విమోచన పొందిన ఫలితంగా ఇక్కడ కాకానిగా మారిందని ఒక చరిత్ర ద్వారా చెబుతున్నారు. ఒక కాకిపై పవిత్ర జలంతో కూడిన అభిషేకం చేయడం వలన ఆ కాకి శాపం నుంచి తొలగిపోయిన చరిత్ర గల దివ్యక్షేత్రంగా పురాణ కథ ద్వారా తెలుస్తుంది. ఈ కాకిని స్వామి సన్నిధి తరువాత మల్లెపూలతో పూజ చేస్తారు. అందువలన మల్లెపూలతో పూజింపబడిన స్వామిగా మల్లేశ్వర స్వామిగా దర్శనమిస్తారు శ్రీ స్వామివారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ స్వామి సన్నిధిలోని కళ్యాణ మండపం. వివాహం జరిపించుటకు చాలామంది భక్తులు ఈ కళ్యాణ మండపంలో ఉన్న వివాహాలు జరిపిస్తూ ఉంటారు. ఈ స్వామి సన్నిధిలో వివాహం చేసుకున్నట్లయితే మంచి జరుగుతుందని, ప్రయోజనాలు జరుగుతాయని ఒక నమ్మకంగా ఉంటుంది. ఇక్కడ ఈ స్వామి సన్నిధికి సంబంధించిన ఉపాలయాలు కూడా ఉన్నాయి లోన. అదేవిధంగా మీరు చూస్తున్నది ముడుపుల చెట్టు అంటారు కదా, ఈ స్వామి సన్నిధిలో ఇక్కడ భక్తులు ముడుపులు చెల్లించడానికి ప్రదక్షిణాలు చేస్తూ ముడుపులు చెల్లిస్తూ దీపారాధన చేసి వారి కోరికలు నెరవేర్చాలని ప్రదక్షిణాలు చేయటం ఇక్కడ ఒక భక్తుల నమ్మకంగా ఉంది. ఏదైనా కోరిన కోరికలు తీరాలంటే ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ముడుపులు కట్టి జ్యోతి వెలిగించినట్లయితే, అంటే దీపారాధన చేసినట్లయితే మంచి జరుగుతుందని చాలామంది నమ్మకం, విశ్వాసం కూడా. చుట్టూ షెడ్ రూపంలో భక్తులకి సౌకర్యం కలిగిస్తూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. చుట్టూ చిన్న చిన్న ఉపాలయాలు కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఈ విధంగా స్వామివారి సన్నిధి చుట్టూ లోపల ప్రదక్షిణాలు చేస్తారు భక్తులు చాలామంది. ఇలా చేయటం మనం చూడవచ్చు. ఇక్కడ చూస్తున్నది నిత్య కళ్యాణ మండపం. ఈ మండపంలోనే రోజువారీ పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. దర్శనం అయిన తర్వాత ఈ ద్వారం గుండా బయటికి వెళ్ళిపోతారు భక్తులు. ఈ ద్వారం నుండి ఇటువైపు చూసినట్లయితే ఇక్కడ నవగ్రహ పూజా మండపం ఇది కనిపిస్తుంది చూడండి. రాహుకేతు పూజ చేస్తారు ఇక్కడ. ఈ రాహుకేతు పూజ చేయటం వల్ల మనకి దోషాలు ఏమైనా ఉన్నట్లయితే తొలగిపోతాయని ప్రతినిత్యం ఉదయం పూట రాహుకేతు పూజ ఈ మండపంలోనే చేస్తూ ఉంటారు పురోహితులు. అనేక దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్వామివారికి మొక్కులు చెల్లించటం భక్తుల నమ్మకంగా ఉంది. లోన ఉపాలయాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సమాచార కేంద్రం కూడా ఉంది. ఈ సమాచార కేంద్రంలో మనం విషయం తెలుసుకోవచ్చు. సమాచార కేంద్రంలో మనకి లోపలికి వెళ్ళే ఏ విషయాలు ఉన్నాయని మనకు తగిన సమాచారం సమాచార కేంద్రంలో కూడా అందిస్తారు. అదేవిధంగా టికెట్ కౌంటర్ కూడా ఉంది. సౌకర్యాల గురించి, పూజల గురించి, వాటి గురించి కూడా మనం టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని తెలుసుకునే అవకాశం ఉంది. ప్రసాదం కౌంటర్ ఉంది. లడ్డు, పులిహార ప్రసాదాలు కూడా ఇక్కడ లభిస్తూ ఉంటాయి. శివసదనం అని ఉంది. ఈ శివసదనంలో భక్తులు ప్రత్యేకంగా వేచి ఉండుటకు ప్రత్యేక సదుపాయాలు కూడా ఉన్నాయి. అంటే భక్తులకి రూములు అన్నమాట. ప్రతిరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులకి నిత్యాన్నదానం, అన్నప్రసాద వితరణ ప్రతిరోజు మధ్యాహ్నం పూట్ల చేస్తూ ఉంటారు. కేశఖండనశాల, ఇక్కడ భక్తులు తలనీలాలు ఇస్తారు. చెవు పోగులు కూడా కుట్టించుకుంటూ ఉంటారు.
స్వామివారికి సంబంధించిన అగరబత్తి సంబంధించిన స్టాల్ ఇది. ఇక్కడ తీసుకొని అగరబత్తీలు తదితర పూజా సామాగ్రి కూడా తీసుకుంటారు. ఇక్కడ ఈ సన్నిధిలోనే కొబ్బరికాయలు, స్వామివారికి సంబంధించిన పవిత్ర వస్తువులు అన్నీ కూడా, పూజా సామాగ్రి మొత్తం కూడా ఇక్కడ తీసుకొని వెళ్ళవలసి ఉంది. అదేవిధంగా సమాచార కేంద్రం, టికెట్ కౌంటర్, ఇక్కడ మనం టికెట్ తీసుకొని ప్రత్యేక పూజలకి తప్పనిసరిగా టికెట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంది. ప్రవేశ ద్వారం వెంటనే అంటే స్వామివారికి చూడటానికి ముఖద్వారం నుంచి రాగానే ఎదురుగానే ఇది కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వివాహం చేసుకుంటే ఎంత ఏంటి అనేది ఉంటాయి. టికెట్ కౌంటర్, ఇక్కడ టికెట్ మనం కొనుక్కొని స్వామివారి దగ్గరికి వెళ్తాం అన్నమాట. రూములకు కానీ ఏదైనా సరే. ఈ సమాచార కేంద్రంలో మనకి తెలియని విషయాల్ని తెలుసుకొని లోనికి స్వామివారి సన్నిధికి వెళ్తూ ఉంటాం. ఇది ముఖద్వారం, ప్రధాన ద్వారం. ఈ ప్రధాన ద్వారంలో స్వామివారిని దర్శించుకునే ముందు ఇక్కడ బావి, పూల బావి అని ఉంది. ఈ బావి దగ్గర ముందుగా జలాలు కాళ్ళు చేతులు కడుక్కొని ఈ స్వామివారి సన్నిధికి వెళ్తూ ఉంటారు. భక్తుల నమ్మకం, భక్తుల విశ్వాసం. అంటే ఈ బావి ఎంతో పవిత్రమైందని, ఈ బావిలో నీటిని ఇక్కడ పొంగళ్ళుగా పొంగించడానికి ఉపయోగిస్తారని కూడా చెప్తున్నారు. ఈ స్వామి మహిమ ఎంతో ఉన్నది. అదేవిధంగా నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఈ స్వామి సన్నిధిలోనే ఉంది. మహిళలు ఇక్కడ నిత్యం పాలు నివేదన చేస్తారు. ఈ స్వామి సుబ్రహ్మణ్య స్వామిగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇది మీరు చూస్తున్నది స్వామివారి ప్రధాన ద్వారం, ప్రధాన ముఖద్వారంగా చూడవచ్చు. అటు ఇటు ద్వారపాలకులు కూడా ఉన్నారు కదా, చూడండి.
ఈ ప్రధాన ద్వారంగానే భక్తులందరూ వెళ్తారు. లోన ప్రదక్షిణాలు చేస్తారు. ఆ నమ్మకం ప్రకారం 108 ప్రదక్షిణలు చేయటం ఇక్కడ ఒక భక్తుల విశ్వాసానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. అంటే సమస్యలు తొలగిపోవాలంటే ప్రతి భక్తుడు స్వామి సన్నిధి చుట్టూ 108 సార్లు నిష్ఠగా ప్రదక్షిణాలు చేయాల్సి ఉంది. అప్పుడు వారు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. శ్రీ స్వామివారి విశిష్టతకు సంబంధించిన బోర్డు ఇది. అదేవిధంగా ఇక్కడ పూజా సామాగ్రి ఇవన్నీ కూడా ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. నాగేంద్ర స్వామి పుట్ట, నవగ్రహ మండపం, యాగశాలలో యాగాలు చేయటం ఇక్కడ ప్రతి నిత్యం జరుగుతూ ఉంటుంది. వచ్చిన భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కూడా ఉన్నాయి. బయట భక్తులకు వాహనాలు తీసుకుని వచ్చేవారికి స్వామి సన్నిధి బయట ప్రత్యేక పార్కింగ్ స్థలం కూడా ఉంది. బ్రహ్మాండమైన ఖాళీ స్థలం ఉంది. రూముల ఏర్పాట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా భక్తులు కొబ్బరికాయలు, పిల్లలకు కావలసిన వస్తువులు, పూజా సామాగ్రి ఇవన్నీ కూడా స్వామి సన్నిధిలోనే మనకి లభిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామికి సంబంధించిన అన్ని వస్తువులు ఇక్కడే లభిస్తూ ఉంటాయి. ఇక్కడ గోపూజ మండపం కూడా ఉంది చూడండి. ఈ గోపూజ మండపానికి వచ్చిన భక్తులు గోవులకు ప్రతి ఒక్కరు విధిగా మేత పెట్టి గోపూజ చేయటం ఇక్కడ ఒక సాంప్రదాయంగా చెప్తూ ఉంటారు. శివరాత్రికి ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఫిబ్రవరి మాసంలో శివరాత్రి వస్తుంది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్వామివారికి కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం తిలకించే వారికి భక్తులకి లడ్డు, కంకణాలు అందజేస్తారు. అదేవిధంగా ఇది గోశాల. కార్తీక మాసంలో కూడా ఇక్కడ విశేష పూజలు చేస్తారు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా భక్తులు విశేష సంఖ్యలో ఇక్కడ హాజరవుతూ ఉంటారు.
పచ్చని చెట్లతో చూడచక్కని ప్రదేశం ఈ కాకాని శైవక్షేత్రం శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి సన్నిధి. ఇక్కడ ఒక మహిళ గోవులకు పూజ చేస్తున్నారు చూడండి. ఇది గోశాలలో ఉంటుంది. దీన్ని గోపూజ మండపంగా పేర్కొంటారన్నమాట. ఒక నిష్టగా గోవులను పూజించటం ఇక్కడ ప్రత్యేకత. విశాలమైన భవనాలు గల ఈ క్షేత్రానికి ఎంతోమంది భక్తులు ప్రతినిత్యం వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆదివారం, సోమవారం ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఓం నమః శివాయ అని ప్రతి క్షణము ఇక్కడ ఈ పంచాక్షరి మంత్రం మైకుల ద్వారా వినిపిస్తూ ఉంటుంది. ప్రదక్షిణాలు చేస్తూ.